ఎస్, దాసరి శ్రీనాన్న ఉన్నాడు మనతోటి, ఉద్యమకారుడు. kcr 2001 నుంచి ఏదైతే టీఆర్ఎస్ పార్టీ, అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీని స్థాపించినప్పటి నుంచి వెన్నంటి ఉన్నాడు. శ్రీనన్నను కూడా ఒకసారి మందలించి చూద్దాం. అసలు ఆ ముందు రోజే ఈ హడావుడి ఎందుకు, అసలు ముందు రోజే వచ్చిపోవడం ఏంది, ఇదంతా కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే శ్రీనన్న, ఎట్లున్నారు అన్న?
నమస్తే, బాగున్నా.
బాగున్నావా? ఏందన్న ఏం జరుగుతుంది అసలు? ఈ కంచెలు ఏంది, ఇదంతా ఏంది? కంచెలు తీసేసిన మన కాంగ్రెస్, ఇదంతా ఏంది, ఎలా అనిపిస్తుంది మీకు?
ఈయనకు మన రేవంత్ రెడ్డి అంటే ఆయనకు భయం అవుతుంది.
ఎందుకు భయం, ఎందుకు ఆయనకు?
ఎందుకు భయం అవుతుంది అంటే ఆయన అంతా ఇప్పుడు ఏమంటాడు, అది కాగితం పులి, ఉత్త కటౌట్ కడితే అది గాలికి ఏడబడిపోతుంది అని ఎట్లా భయపడతామో.
ఒక సీఎంఐ భయపడుతున్నాడా?
ముఖ్యం అది గాలి సీఎం కదా, అది పేపర్ సీఎం కదా.
ఆహా ఆహా
ఇప్పుడు కోమటిరెడ్డి ఎప్పుడు గుంజుతాడో తెలియదు, ఆ ఉత్తమ్ కుమార్ ఎప్పుడు గుంజుతాడో తెలియదు, ఎవరు ఎప్పుడు పట్టి కాలు పట్టి గుంజుతారో తెలియదు. ఇందులో kcr దగ్గరకు పోయి ఏమన్నా సపోర్ట్ అడుగుతారేమో, ఈయన సపోర్ట్ ఇవ్వగల, నన్ను కూలగొట్టగల అని ముందే మమ్మల్ని కూలదోస్తామని చూస్తున్నాడు. ఖబర్దార్, కూలగొడితే అది చేస్తాం ఇది చేస్తాం. ఎవడన్నాడు మిమ్మల్ని ఎందుకు కూలగొడతాం? ప్రజలు వేసిర్రు, ప్రజలు మీకు అధికారం ఇచ్చిర్రు. మేము ఆల్రెడీ 10 ఏళ్ళు అనుభవించినాం కదా, మేము అధికారంలో ఉన్నాం కదా, లేకుంటే అనుకోవచ్చు.
సరే, మీరు అంత అధికారం ఉన్నా అంత సెకండ్ థింగ్ అన్న, ఎందుకు ముందు రోజే వీడికి రావాల్సిన పరిస్థితి ఏముంది?
ఈడికి ఎందుకు వచ్చిన అంటే ఈయన రేపు వచ్చి ముఖ్యమంత్రి ఇది చేస్తాడట కదా, ఇక ఆయన వస్తే ఆ అమరవీరులు అంతా దుఃఖిస్తారు, వాళ్ళు బాధపడతారు, వాళ్ళ జీవాలు ఆత్మలు అన్నీ క్షోభిస్తాయి అని చెప్పి వాళ్ళకి అమరులకు మేమే ముందు వచ్చి మేము మొక్కితే వాళ్ళకి సంతోషం అవుతుంది, వాళ్ళ ఆత్మలు ఆనందిస్తాయి. ఆ దరిద్రుడు రాకముందే ఆ ఉద్యమకారులు వచ్చి చేస్తే వాళ్ళు సంతోషిస్తారు. రాష్ట్రం కోసం అన్నీ అర్పించిన వాళ్ళు, త్యాగాలు చేసిన వాళ్ళు, తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు వచ్చి మమ్మల్ని యాద్ చేసిర్రు అని వాళ్ళ ఆత్మలు సంతోషిస్తాయి. కాబట్టి ఒకవేళ వాళ్ళు వచ్చినా కూడా మేము వాళ్ళకి చెప్దాం, అమరుల ఆత్మలకు చెప్పడానికి మీరు ఏం బాధపడకూడదు, మేము ముందుగా వచ్చినాం, మళ్ళీ ఆయన పోయినాక కూడా ఆవు పంచకం తెస్తాం, సల్తాం, ఆ దరిద్రం అంతా తూడుస్తాం, కడుగుతాం. రేపు రేవంత్ రెడ్డి వచ్చిపోయినాక ఆవు పంచకంతో ఇదంతా శుద్ధి చేస్తాం ఈ పరిసరాలని.
ఎందుకు అంత?
ఎందుకంటే తెలంగాణ మీద అక్కసుతోని కుళ్ళుతోని విషం జిమ్మిన చంద్రబాబు, రాజశేఖర రెడ్డి అంటోళ్ళ తొత్తు అయిన ఈయనే ఆ పార్టీలో ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన ఈ దరిద్రపు ముఖ్యమంత్రిని వచ్చినందుకు మీరు బాధపడొద్దని ఇదంతా ప్రక్షాళన చేస్తాం. ఎందుకంటే ఇదంతా అపవిత్రమవుతుందని భావించి ప్రక్షాళన చేస్తాం.
అంటే మీరు అనుభవజ్ఞులు, మీరు చాలా అనుభవం ఉన్న వాళ్ళు ఉద్యమంలో.
అవును,
ఏది ఏ రోజు కూడా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ఉద్యమం చేయలేదా?
ఆయన చెప్పమను రేడ ఉద్యమం చేసిండు ఎప్పుడు చంద్రబాబు వెనుక, చంద్రబాబు కాళ్ళు ఒత్తుకుంటున్నావు, చేతులు ఒత్తుకుంటున్నావు, నాకు అది కావాలన్నా ఇది కావాలన్నా అని ఉన్నాడు.
అంతేనా? ఎడిపోయిన మరి ఆ రోజు చంద్రబాబు వెనకనే.
మేము ఆడ మేము గెలిచినాం అనగానే ఏం చేసిండు, చంద్రబాబు దగ్గర పోయి ఎట్లా కూలగొట్టాలని ప్లాన్లో ఆడున్నాడు, శిశరికం చేసిండు. ఆయన ఇచ్చిన దొంగ సొమ్ము తెచ్చి ప్రభుత్వాన్నే, తెలంగాణ ప్రభుత్వాన్నే పడగొట్ట చూసినాడు.
ఇక అటువంటి దరిద్రపు మనిషి ముఖ్యమంత్రి అవడు తెలంగాణ ప్రజల దౌర్భాగ్యం, తెలంగాణ రాష్ట్ర దురదృష్టం. ఆ కాంగ్రెస్ వల్ల తెలివితక్కువతనం వల్ల అటువంటి మనిషి ముఖ్యమంత్రి అయ్యాడు.
అదేవిధంగా నా ఈ చిహ్నం మార్చడం ఎట్లా చూస్తారే?
ఇప్పుడు నేను మొన్నటిదాకా మార్పు కావాలంటే నేనే కాదు ప్రజలు కూడా అనుకుర్రు, మార్పు రావాలి అంటే ఏదైనా మార్పు తెస్తాడేమో, ఇంకేమైనా బంగారం మంచి పెడతాడేమో, ఇంకా కాళేశ్వరం లాంటి ఇంకా నాలుగు కడతాడేమో, ఈ ఇళ్ళకే నల్లలు బంద్ చేయకుండా తెస్తాడేమో ఇట్లా అనుకుర్రాలు. ఈయన తెచ్చే మార్పు ఏందని ఇప్పుడు మాకు అర్థమవుతుంది ఏంటంటే kcr పెట్టినవి తీసి వేరేది పెడతాడు, అదే మార్పు. అందులో ఏముందని అర్థం తెలియదు.
అంటే ఇప్పుడు కాకతీయ తోరణం కావచ్చు, చార్మినార్ కావచ్చు, ఇవన్నీ కూడా రాచరిక పోకడాలు అంటున్నాడు కదా.
రాచరిక పోకడాలంటే నీకు మంచి ఉదాహరణ చెప్తా. త్రేతాయుగంలో ఎవరు దేవుడు అవతార పురుషుడు శ్రీరామచంద్రమూర్తి, ఆయన కూడా రాజే.
అవును.
ఆయన రాచరికం అని చెప్పి ఆయన పూజ చేస్తలేమా? ఆయన పూజ చేయమా? కృష్ణుడు ఎవరు? రాజవంశమే, రాజకీయ సంబంధకుడు. అలా మేనమామ కంసుడు రాజే. పిచ్చోడా, ఎప్పుడైనా మనం బాధ పెట్టిన నవాబులు ఉన్నారు, మా నవాబులంతా బాధ పెట్టలే కానీ రజాకారులు అవి అని మనం బాధ పెట్టిర్రు. చరిత్రలో ఎంతోమంది రాజులు మన మీద దౌర్జన్యాలు కూడా చేసి ఉండొచ్చు. మరి రాముణ్ణి మన దేవుణ్ణి కష్టపెట్టి మన సీతమ్మ వారిని ఎత్తుకపోయిన రావణుని ఎందుకు రాస్తావు రా భయ్? రావణుని పేరు రాయకిగా రామాయణంలో, శ్రీలంక పేరు రాయకు, మళ్ళీ శ్రీలంక రావణుడు అని ఎందుకు చెప్పినావు? ఆడు ఎంత దౌర్భాగ్యుడైతే కథ ప్రతి నాయకుడు ఎంత దౌర్భాగ్యుడైతే నాయకునికి అంత గొప్ప పేరు వస్తుంది. వీళ్ళని ఎదుర్కొన్న ఒకవేళ వాళ్ళు పిండి ట్యాక్స్ వసూలు చేసిర్రు కాకతీయులు అదే అంటున్నావు, అది తట్టుకున్న తెలంగాణ అని చెప్పడానికైనా కళాతోరణాన్ని పెట్టాలి కదా. చరిత్రను ఎట్లా తుడిపేస్తావు? త్రేతాయుగంలో రాముడు లేడని ఎట్లా తుడిపేస్తావు? రావణుడు లేదని ఎట్లా తుడిపేస్తావు? అసలు నీకు రామాయణం అవన్నీ తెలిస్తే కదా నీ ముఖానికి. అరే మీరు నువ్వు పోయి ఒకసారి మైకు గొట్టం పెట్టి రావణాసురుని తల్లిదండ్రుల పేర్లు అడుగు.
రేవంత్ రెడ్డి తెలియదు అయ్యాను.
రేవంత్ రెడ్డి ఏంది, కిషన్ రెడ్డి కూడా తెలియదు.
అంతేనా?
ఆయన జై శ్రీరామ్ అంటాడు కదా, పోయి రావణాసురుని తల్లిదండ్రులను మైకు పెట్టి గొట్టం పెట్టి ముంగట చెప్తాడేమో చూస్తా.
అంతేనా? అంతేనా?
ఎంత దౌర్భాగ్యం అంతా. ఏం చేస్తాం? ఈ ప్రజలు ఈ ఇట్లాంటి వాళ్ళని అభ్యర్థులుగా పార్టీలు ఇస్తున్నాయి, తప్పదు మా కర్మ అని ఓట్లు వేస్తారు, తప్పదని వేస్తారు వాళ్ళు, అన్నీ తెలుసు ప్రజలకు.
అంతే. ఇది అట్లే అన్న సాహిత్యం ఏదైతే రాష్ట్రీయ గీతంగా జయ జయ తెలంగాణ ప్రకటిస్తున్నారో ఆ నేపథ్యంలో కీరవాణ్ణి పాడించడం వల్ల మీరు ఎట్లా చూస్తారు అదంతా?
ఇప్పుడు ఆంధ్రోలంతా ఏం పాటలు రాసేటోళ్ళు, ఏం పాడుకుంటోళ్ళు అంతా అటు అమలాపురం ఇటు పెద్దపురం వాళ్ళు. గా సంగీతం మాకు రాదు మరి, తెలంగాణలోకి రాదయా? తెలంగాణకి ఏదొస్తుంది? ఏదొస్తుంది?
ఇదే ఉద్యమ పాటలు.
ఓ పాలబుగ్గల జీతగాడ, పసులగాసే మొనగాడ, నీకు జీత నెల కొంచెడు తాలి ఒడిపి కల్తీగాసం. గా మ్యూజిక్ వస్తుంది మాకు. బతుకులు గవి బతుకు పాటలు వస్తాయి, బతుకు మ్యూజిక్ వస్తుంది.
అవును.
అక్కడ అమలాపురం ఇటు పెద్దాపురం, నేను రంగపట్నంలో నువ్వు చిన్నపట్నంలో అని డ్యాన్స్ల పాటలు మాకు రావు.
అదే మరి మీరు రావని మీరు అంటున్నారు, అందెశ్రీ ఏమో అసలు కీరవాణి తలదన్నే మ్యూజిక్ డైరెక్టరే లేడు అంటాడు తెలంగాణ.
అవును, ఆ ముసలి ఆయనకు మతి భ్రమించింది, ఏజ్ అయిపోయింది. ఆయన రాసుకున్న ఆయన ఆ పాటనే ఇప్పుడు తుడిపేస్తుండు.
ఆయన రాసుకున్న దాన్ని ఇప్పుడు కాకతీయ కళాప్రబల శాంతిరేఖ రామప్ప అది దుడిపేసిండు. ఎందుకంటే కళాతోరణాన్ని నేను సిఎన్ఎంలోకి వెళ్ళి దుడిపేస్తే ఆ శాంజాలు దాంట్లో పెట్టనిస్తాడా రేవంత్? మళ్ళా గోలుకొండ నవాబుల గొప్ప వెలిగే చార్మినారు ఇప్పుడు అది కూడా దుడిపేసుకుంటాడు.
గొప్ప విలేజ్ చార్మినార్.
ఆయన రాసుకున్నది ఆయనే దుడిపేసుకునే పిచ్చిలోకి వెళ్ళిపోయిన అందెశ్రీ గురించి ఏం మాట్లాడతాము?
క్యాసెట్లు రికార్డ్ చేసుకునేటోళ్ళు ఇలా మాట్లాడడం ఎట్లా?
క్యాసెట్లు
క్యాసెట్లు రికార్డ్ చేసుకునే వాళ్ళు తెలంగాణలో ఉన్న సంగీతం దర్శకులు కావచ్చు, వీళ్ళు కావచ్చు అనడం.
చక్రి ఎవర్రా బాబు? మా దురదృష్టమే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు. చక్రి ఉంటే చూపిస్తుంటే మీ కీరవాణి ఏందో చక్రి ఏందో ముంగట ముంగట గుసబెట్టి చూపిస్తుంటే మీ చక్రి లేకుండేనా మా తెలంగాణ చక్రి? బోలెడంత మంది సంగీత కళాకారులు ఉన్నారు, సంగీత విద్వాంసులు ఉన్నారు. ఈ ఆంధ్రోళ్ళు ఈ దీని మీద కూడా అప్పట్లో డామినేషన్ చేసి తెలంగాణ నుంచి వచ్చే ఏ కళాకారుని కానీ ఎటువంటి నాయకుడు, సినిమా నాయకుడు కానీ సినిమా రంగంలో ఎదగనీయలే వాళ్ళు. ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు. వీళ్ళకన్నా గొప్ప గొప్ప తబలయిస్టులు, హార్మోనిస్టులు, ఆర్కెస్ట్రాకు సంబంధించిన మంచి మంచి కళాకారులు భూగర్భ కాల గర్భంలో కలిసిపోయారు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం ఎంకరేజ్మెంట్ లేదు, అక్కడ చిత్రసీమలో ఉన్న ఆంధ్రులు పైకి రానియలేదు.
అదేవిధంగా ఈరోజు రేపు జరగబోయే ప్రోగ్రామ్కి ఉద్యమకారులు పోతున్నారా? మీలాంటి ఉద్యమకారులు రేపు ప్రభుత్వం అధికారికంగా పిలుస్తున్నది అందరినీ,
ఇది ఎట్లుందంటే దయ్యాలు పాశమొండినే తినని ఇవ్వమంటే మేము పోతామా?
అంతేనా?
అవి దయ్యాలు, అవి పాశం వండితేంది, ఇంకోటి వండితే మాకేంది?
అంతేనా?
అవు మరి మా పిల్లల ప్రాణాలు 1300 మంది పిల్లల ప్రాణాలు తిన్న సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి నువ్వు కూడా దయ్యమనవు.
పోరు.
నీకు సిగ్గులేక నువ్వు కాంగ్రెస్లో పోయినావో, లేకపోతే పదవి ఆకాంక్షకే పోయినావో, చంద్రబాబు కుట్రల భాగమైపోయినావో. ఇక్కడ కూడా హైదరాబాద్లో మళ్ళీ నేను అధికారం చెలాయించాలనే కుట్రల నిన్ను ఒక పావును చేసి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కాళ్ళు మొక్కి నేను PCCI అధ్యక్షుడిని చేసి వీడికి పంపిండు. ఈ దౌర్భాగ్యం ఇక్కడ కాంగ్రెస్లో ఉన్న పెద్ద పెద్ద నాయకులు చాతగాక ఆ రేవంత్ రెడ్డికి అప్పచెప్పారు.
అంతే.
ఆ దౌర్భాగ్యం వల్ల నువ్వు ముఖ్యమంత్రి అయినా కానీ, లేదా నువ్వు ముఖ్యమంత్రి, నిన్ను ఎవడన్నా ఏ ప్రజలన్నా నిన్ను ముఖ్యమంత్రిగా గౌరవిస్తురా, మనసులో ఒప్పుకుంటుర్రా? ఒక్కరు ఒప్పుకుంటలేరు, జీర్ణమైతలేదు వాళ్ళకు.
6 గ్యారెంటీలు అమలు చేసిండు కాదు, పొద్దున్నే అదే చెప్తాడు ఇక.
ఏ ఆరు గంటలు ఒకటి అది బస్ ఎక్కుడు దిగుడు అది ఒక్కటి తప్ప ఏది లేదు.
అంతేనా?
దాంట్లో పాపం ఆ బస్సులు తక్కువ చేసిండు, ఎక్కువ ఎక్కువైంది. ఒత్తుకునుడు, నూక్కునుడు, దొబ్బుకునుడు, ఆ మొగోళ్ళకి సీట్లు దొరుకుతలేవని అదో లొల్లి, వచ్చిన ఆడపిల్లలకు కూడా సరిపోయే సీట్లు దొరుకుతలేవని వాళ్ళు, ఇదంతా పెద్ద లొల్లులు అవుతున్నాయి. ఇళ్ళల్లో భర్తలతో లొల్లులు అవుతున్నాయి.
ఓకే.
గడికి బస్సులు ఎక్కుతురేందే మీరని వాళ్ళు ఇంట్లో
ఎట్లుందన్న ఈ 5 నెలల పాలన, 6 నెలల పాలన?
ఏం చేసిండు చెప్పు? KCRని తిట్టాలి, kcr కాళేశ్వరం అనాలి, kcr ఫోన్ ట్యాపింగ్ అనాలి, kcr తోరణాలు తీసేస్తా అనాలి, kcr పెట్టిన ఇవి ఆయన పెట్టిన పథకాలు తీసేయాలి, పేరు మార్చాలి తప్ప ఆయన చేసింది ఏం లేదు. ఎందుకంటే ఆయనకు బుర్రుంటేనేమో కొత్తది ఏదన్నా తెస్తాన ఆలోచన ఉంటుంది.
సీఎంకే బుర్ర లేదంటున్నారు మరి, మీరు గుర్తుపెట్టుకోండి.
100% 100%.
ఒక సీఎంకే బుర్ర లేదంటున్నారు.
ఎస్. నేను ఏమన్నా ఒక్కో క్వశ్చన్ అడిగిన రావణాసురుని తల్లిదండ్రులు ఇప్పుడు వీడికి ఇప్పుడు నేర్చుకుంటాడు, రాత్రి పోయి ఎవరన్నా అడిగి తెలుసుకుంటాడు.
రేవంత్ రెడ్డి ఛాలెంజ్ ఈ వీడియో చూస్తే.
అట్లాంటి 100 క్వశ్చన్లు వేస్తా నాకేమను మేము అన్న kcr వేరు.
అసలు ఆ సంగీతానికి నాకు సంబంధం కూడా లేదంటుండు మరి రేవంత్ రెడ్డి.
ఇప్పుడు ఏం చేసిండంటే ఇది కీరవాణి ఆంధ్ర అనగానే ఇక దమ్మేసలేక దళితుడు కదా మనోడు అందెశ్రీ, దళితుల మీద ఎత్తేస్తే మనం ఏం చేయలేము. ఇక ఏమనంటే దళితుడు అన్నాడు దళితుడు అన్నాడు అని చెప్పొచ్చు అని. ఇది ఏంటంటే శిఖండి రాజకీయం. ఇది చాతగాక కొట్లాడలేక పాపం అమాయకుడు అందెశ్రీని ఇరికిస్తున్నాడు దీంట్లో. అందెశ్రీకి ఏం తెలుసు పాపము, నన్ను నా పాటను రాష్ట్రీయ గీతంగా చేస్తుండ అనేది ఒకటే మురిసిపోతుండు, ఆ కీర్తి ప్రతిష్టలకు పొంగిపోతుండు కాబట్టి గంతే తప్ప అసలు ఎంత లాస్ అవుతుండో ఆయన తెలుస్తలేదు. ఎందుకంటే ఆయన ఆయనే చంపుకుంటున్నాడు.
అసలు మరి ఆ రోజు kcr గారు ఈ పాటను ఎందుకు ప్రకటించలేకపోయారు మరి?
దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, దానికి కొన్ని సవరణలు చేసిన తర్వాత యాక్సెప్ట్ చేస్తాను ఒక సందర్భంలో మాకు ఇంటర్నల్గా ఉన్నప్పుడు అన్నాడు. అరే అది ఎందుకు ఈయన కంటే ఎప్పుడో పిలిస్తే ఒక ఫైల్ తెచ్చి ఏదో చేయమంటే అది చేయన్నాడు అని ఈయన పిలిస్తే కూడా వస్తలేడు అన్నట్టుగా.
కానీ ఈయన ఈగోకపోయిండా? ఈయన ఈగోకపోయిండా?
ఈయనకు ఒక ఉదాహరణ చెప్తా. ఓసారి 2007లో కీసా హై స్కూల్ దగ్గర బస్ స్టాప్లో కూర్చున్నాడు, ఓ సంచి గిడ వేసుకున్నాడు అందెశ్రీ కూర్చొని ఉన్నాడు.
ఎవరు అందెశ్రీయా?
నేను సికింద్రాబాద్కి వెళ్ళి నాకు ఒక స్కూటర్ ఉండే బజాజ్ చేతకు, దాని మీద ఇట్లా వస్తున్నా, ఈ మా అందెశ్రీ అన్న లాగా కనబడుతుండు, ఒకడే కూర్చుండి బస్ స్టాప్ లేదని నేను దెబ్బ నాకు ఆయన అంటే చాలా గౌరవం పిచ్చి, ఎందుకంటే జై జై హే తెలంగాణ కదా. ఇక నేను ఆడ స్టాండ్ వేసి డబ్బు నొరికి అన్న నమస్తే అన్న ఏం కావాలన్నాడు. అన్న మీరు ఏం కావాలనగానే ర్యాష్గా అన్నాడు అన్నట్టు. అన్న మీరు అందెశ్రీయే కదా అన్న, అవును అన్నాడు. అంటే అన్న ఏం లేదన్న, నా పేరు దాసరి శ్రీనివాస్, ఈ అడ్డగుట్టలు ఉంటా అన్న, మీ పాటలు అంటే ఇష్టమన్నా, నేను తెలంగాణ ఉద్యమకారున్నన్నా అది ఇది అని చెప్పిన. చెప్తే అవునా మంచిది ఇక ఓ అయిపోయింది కదా అంటుండు. అరే ఏమన్నా ఇట్లా అంటే ఏ పో అంటుండు. అరే నాకేం అర్థం కాలే, మంచిదా నాన్న వచ్చేసిన. ఇక ఆయన నాకు ఆయన పిచ్చిలు ఉండా తెలియదు, అప్పటికేమైనా టెన్షన్లు ఉండా తెలియదు, ఆయన క్యారెక్టరే అట్లాంటిదా తెలియదు. ఇది నాకు జరిగింది, వేరే వాళ్ళకి కాదు.
మొత్తానికి అది జరిగిందంట. ఓకే అన్న, thank you.